తెలంగాణ దాసన్న, ఏంది ఏదో కుమారి ఆంటీ గురించి మాట్లాడుకుందామని చెప్పినావు, ఏంటి కుమారి ఆంటీ ఏంది కబుర్లు?
అమ్మా కుమార్ అంటే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డికి సీఎం పార్టీ ఫండ్ కింద 50,000 విరాళం ఇచ్చింది అన్న ఈరోజు.
ఎవరు కుమారి ఆంటీ అంటే ఎవరు?
కుమారి అంటే కుమారి అంటే ఆ మధ్యలో ఫేమస్ అయింది, మన రోడ్ సైడ్ ఫుడ్ పెడుతుంది
ఎవరు ఏ ఓ మీ హైదరాబాద్లో హోటల్.
హైదరాబాద్లో.
ఓకే,
ఆ మధ్యలో కుమారి అంటే బాగా ఫేమస్ అయింది, గుర్తుకుందా?
అవును అవును, గుర్తొచ్చింది.
అప్పుడు పాపం ఏదో ఫుడ్ కూడా తీసేస్తే ఆ రోజు రేవంత్ రెడ్డి సహాయం చేసి ఫుడ్ మళ్ళీ పెట్టించిండు, ఆ రోజు హోటల్ పెట్టించిండు.
హోటల్ పెట్టించాడు. అవును,
ఆ కుమారి అంటే ఈరోజు పాపం ఆమెకు తోచినంత సాయం మా తెలంగాణకు, ఎందుకంటే ఆ రోజు మా ఖమ్మంలో వరదలు వచ్చి చాలా ఇబ్బందులు అయినాయి కదా, 50,000 ఈరోజు విరాళం ఇచ్చింది.
వరదలు వచ్చింది. అవును,
సీఎం రేవంత్ రెడ్డికి 50,000 విరాళం ఇచ్చింది
50,000 విరాళం ఇచ్చిందా కుమారి ఆంటీ?
కుమారి అంటే.
సూపర్ అబ్బా నిజంగా.
ఆమె రోజు ఆమెకు వచ్చే ఆదాయం ఎంత ఏం ఆలోచించలే, రోడ్ పక్కన సైడ్ చిన్న బిజినెస్ ఆమెది, చిన్న హోటల్ నడిపే ఆమె.
అవును, చిన్న హోటల్ నడుపుతుందని విన్నా నేను కూడా.
ఆమె రోజు హోటల్ నడితే కానీ వాళ్ళ ఇంట్లో పూట గడవదు. అలాంటి వ్యక్తి కూడా ఈరోజు బాధ తట్టుకోలేక 50,000 విరాళం ఇచ్చింది నన్ను.
చాలా గ్రేట్ కదా, చాలా గ్రేట్.
చాలా గ్రేట్ ఆమె. అయితే నాకు ఒక డౌట్ ఏంటంటే, మీ విజయవాడలో కూడా వరదలు వచ్చినాయి, నేను చూసిన, నేను వచ్చిన విజయవాడ కూడా వరదలు అప్పుడు చెప్పినా నేను, అన్ని వరదలు వచ్చినాయి కదా.
అవును చెప్పినావు, మొన్న వచ్చానన్న.
నాకు భారతీ సిమెంట్ అంటే ఆంధ్రప్రదేశ్లో పెద్ద cement company, Bharat cement company.
పెద్ద cement company, Bharathi cement. Okay, అవును.
అంటే మళ్ళీ సాక్షి ఒక ఛానల్ నడుపుతాళ్ళు భారతి గారు,
YS Bharathi గారు, జగన్మోహన్ రెడ్డి గారి భార్య.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి భార్య. మరి ఆమెకు ఒక్క రూపాయి కూడా ఆర్థిక సాయం చేయలేదు, ఎందుకంటే నాకు డౌట్ వచ్చిందన్న.
ఏ కుమారి అంటే 50,000 ఇచ్చిందని చెప్పి భారతిరెడ్డి కూడా డబ్బులు ఇవ్వాలా వరద బాధితులకి?
అంటే ఇప్పుడు ఒక సాక్షి ఛానల్ సంస్థను,
నువ్వు చెప్పేది నాకు అర్థం కాలే. అసలు కుమారి అంటే 50,000 ఇస్తే భారతిరెడ్డి వరద బాధితులకి డబ్బు ఇవ్వలేదని అడుగుతావేంది?
అవునన్నా, ఇప్పుడు ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి
అవును, జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి, వాళ్ళకి ఎన్ని ఇప్పుడు వాళ్ళ భార్యకు పేరు మీద భారత సిమెంట్ ఒకటి అది నడుపుతాడు కంపెనీ, ఇప్పుడు సాక్షి ఛానల్ నడుపుతాడు. ఇప్పుడు ప్రతి 26 రాష్ట్రాలలో వాళ్ళకి ప్యాలెస్లు ఉన్నాయి, పవర్ ప్లాంట్లు ఉన్నాయి, ఎన్నో బిజినెస్లు ఉన్నాయి వాళ్ళకి,
అవును అవును, సండూరు పవర్ ప్లాంట్ కూడా ఉంది.
అన్నీ ఉన్నాయి.
అవును,
మరి వాళ్ళు ఎందుకు ఆర్థిక సాయం చేయలేదు? చేయకపోగా ఎందుకు చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లే రాజకీయాలు చేసిండ్రు?
ఈ మాట నన్ను అడిగితే నేనేం చెప్తా, శ్యామలారెడ్డిని అడుగు
శ్యామల అంటే పిల్లికి భిక్షం వేయలే అని అన్నది కదా, మరి శ్యామలారెడ్డి దీనికి సమాధానం చెప్పాలి.
అన్నది కదా నిన్న.
రెడ్డేనా కులం మార్చుకుంది కదా,
శ్యామలారెడ్డి అంటే కులం మార్చుకుందిలే, రెడ్డి కాదు శ్యామల.
శ్యామలారెడ్డి దీనికి సమాధానం చెప్పాలి.
ఆ మధ్యన ఏదో సినిమాలో పాట కూడా వచ్చింది, నీ ఇంటి పేరు మార్చుకో శ్యామల అని చెప్పి.
అందుకే మరి అందుకే నేను శ్యామలారెడ్డి అని మరి కులం మార్చుకుంది కదా అని అడిగినా నిన్న.
అవును,
దీనికి సమాధానం చెప్పాలి శ్యామలారెడ్డి గారు. ఎందుకంటే
శ్యామలారెడ్డి గారా? శ్యామలారెడ్డి గారా నీకేం బాగా క్లోజా?
ఇప్పుడు వైసీపీ క్లోజ్ అంటే ఈ మధ్యలో క్లోజ్ అవుతుంది, సోషల్ మీడియాలో అన్నిటికీ క్లోజ్ అయినప్పుడు మాకు కూడా క్లోజ్ అయింది కదా.
ఆ లెక్కనా? ఓకే.
అంటే ఇప్పుడు ఒకటన్నా, జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు విరాళం అని చెప్పిండు, ఏ రూపంలో ఎవరికి ఇచ్చిండు?
కోటి రూపాయలు విరాళం అని ప్రకటించాడు అంతే.
ప్రకటించాడు. ఏ విధంగా ఎవరికి ఇచ్చిండు, ఎవరికి అందినాయి
ఇస్తానని చెప్పలా, కోటి రూపాయలు విరాళం ప్రకటించానన్నాడు, ప్రకటించాడు.
ప్రకటించిండు.
ఇప్పుడు నువ్వు కూడా ప్రకటించావు 15 కోట్లు విరాళం ప్రకటించు, ప్రకటించుకోవచ్చు, ఇచ్చే పనిలే.
అంటే ఇప్పుడు నేను కూడా ప్రకటించుకోవచ్చా?
నువ్వు ప్రకటించాడు.
అంటే మరి కుమారి ఆంటీని చూసి సిగ్గు తెచ్చుకోవాలి కదా జగన్మోహన్ రెడ్డి అయినా భారతి అయినా.
ఆవిడైతే అసలు నిజమే 50,000 ఇచ్చింది, ఆవిడ ప్రకటించలేదు, ఇచ్చింది ఇచ్చింది రేవంత్ రెడ్డి గారిని కలిసి.
మరి ఆమె 50,000 తెచ్చి డైరెక్ట్ పోయి కలిసి ఇచ్చింది. మరి నువ్వు ప్రకటించిన కోటి రూపాయలు ఎవరికి ఇచ్చినావు, ఎంత ఇచ్చినావు, ఎట్లా సహాయం అందించినావు, మరి అది లెక్క చెప్పు.
అవును.
ఈరోజు నీకు ఆంధ్రలో ఎన్ని బిజినెస్లు ఉన్నాయి, నువ్వు ఎంత దోచుకున్నావు? సరే, నీ కష్టపడ్డ సొమ్ము నువ్వు పెట్టమని అడగట్లే మేము. నువ్వు దోచుకున్న సొమ్ము, ప్రజల కన్నా దోచుకున్న సొమ్ము, ప్రజలు ఈరోజు ఆపదలు ఉన్నప్పుడు వాళ్ళకైనా అందియలేకపోయినప్పుడు ఎందుకు నీకు ఆ సొమ్ము?
నీకు పిచ్చి కానీ కుమారి ఆంటీనేమో కష్టపడిన సొమ్ము తీసుకొచ్చి ఇచ్చింది. కష్టపడిన సొమ్ము కాబట్టి వరదల్లో ఉన్న ప్రజలు ఎంత కష్టపడతారో ఆవిడికి తెలుసు.
నీ అవును,
వీడు దోచుకొని ఎప్పుడు ప్యాలెస్లో ఉంటాడు, ఈయనకి ప్రజల కష్టాలు కానీ ప్రజలతో కానీ పని లేదు.
నేను అందుకే కదా అన్నది, దోసుకున్న సొమ్మే తెచ్చిపెట్టు, నువ్వు కష్టపడి సంపాదించిన సొమ్ము వద్దని అడుగుతున్నా నేను.
దోచుకున్నది అసలు బయటికి తీయడు, అస్సలు బయటికి తీయడు.
మరి తీయనప్పుడు మూసుకొని కూర్చోవాలి కానీ మరి వరదల బురద.
దోచుకున్నది బయటికి తీస్తే దోచుకున్న సొమ్ము ఆయన దగ్గర ఉందని నీకు తెలిసిపోతుంది కదా, ఆ సొమ్ము బయటికి తీయడు.
మరి నీ సాక్షి ఛానల్ మీద నీకు వచ్చే ఆదాయం ఉంది, నువ్వు సిమెంట్ కంపెనీ మీద నువ్వు సంపాదిస్తున్నావు, పవర్ ప్లాంట్ల మీద సంపాదిస్తున్నావు.
అవును,
మరి ఇళ్ళకి వెళ్ళినా నువ్వు కొంచెమైనా ఆర్థిక సాయం చేసినావా? సరే, వైసీపీ లీడర్స్ ఎవరైనా చేసిల్లా? ఒక రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిగా చేసినావు నువ్వు. నువ్వు రాష్ట్ర ప్రజలకి నువ్వు ఈరోజు ఆపద వచ్చినప్పుడు సహాయం అందించలేని వ్యక్తివి, నువ్వు ఎందుకు ఇక మరి?
బెంగళూరులో ఒక ప్యాలెస్ ఉంది మా అన్నకి, హైదరాబాద్లో ఒక ప్యాలెస్ ఉంది.
మా హైదరాబాద్లో ప్యాలెస్లు ఉన్నాయి, అవి కూల్చి ఇప్పుడు రేవంత్ రెడ్డి
అవును, దానికి నోటీసులు ఇస్తున్నారని తెలిసింది.
నోటీసులు కూడా ఇస్తున్నారని తెలిసింది ఆల్రెడీ. అప్పుడేదో ఇంటి ముంగడ గేటు కూల్చిళ్ళు.
అవును,
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆటోలు హైదరాబాద్లో నడిచినాయి.
అంటే ఏంది ఇప్పుడు ఏమంటావు? Kumari Aunty 50,000 ఇచ్చింది, భారతిరెడ్డి ఇవ్వలేదు.
భారత్ రెడ్డి ఎంత ఇచ్చింది ఎందుకు అంటే ఆమెను చూసి సిగ్గు తెచ్చుకోవాలని అడుగుతున్నాను.
ఇవ్వలేదు. అయితే ఏందంట? కుమారి ఆంటీని చూసి భారతిరెడ్డి సిగ్గు తెచ్చుకోవాలంటావా? మరి జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డికి అసలు సిగ్గు శరం లేదు కదా. ఆయన ఎవరిని చూసినా నేర్చుకోవడానికి సిగ్గు శరం రాదు, ఆయన చెప్పి వేస్ట్.
జగన్మోహన్ రెడ్డి చాలామంది పేదవాళ్ళకి చాలా రకాలుగా సహాయం చేశాడని శ్యామలారెడ్డి నిన్న చెప్పింది.
మరి ఆమె చేసింది కదా, ఏ విధంగా చేసిందో అది కొన్ని రోజులు అయితే బయటపడుతుంది. అది కూడా
ఆవిడకి చేసిన సహాయాలన్నీ బయటపడుతుంది అంటావా?
అవి బయటపడ్డాక అప్పుడు మాట్లాడదాం.
నువ్వేదో తేడాగా ఆడుతున్నావు, తేడాగా మాట్లాడుతున్నావు. ఆవిడికి సహాయం చేయటం ఏంటి జగన్మోహన్ రెడ్డి?
శ్యామలారెడ్డికి సహాయం చేసిండంట, అది ఏ విధంగా చేసిండో ఎట్లా చేసిండో మరి నాకు కూడా తెలియదు. అది కొన్ని రోజులు అయితే బయటపడుతుంది, అప్పుడు మాట్లాడుకుందాం అన్నది.
ఓకే, అయితే ఇప్పుడు కుమారి ఆంటీని చూసి భారతిరెడ్డి సిగ్గు తెచ్చుకోవాలంటావు.
అవును.
ఓకే, అయితే చూద్దాం మరి భారతిరెడ్డి ఈ వీడియో చూసి ఏమైనా స్పందిస్తారేమో, నీకేమైనా సమాధానం చెప్తారేమో చూద్దాం.
చూసినాక మళ్ళీ వీడియో మళ్ళీ చేద్దాం.
ఓకేనా.
Okay, right, thank you.